kujadosham ఈ పదం మనకి వధూవరుల వివాహ పొంతనాలు చూసేటప్పుడు ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. అసలు ఏంటి kujadosham, ఇది ఉంటే ఏమవుతుంది అన్న విషయం మీద ఎన్నో వ్యాఖ్యానాలు ఉన్నాయి. నవగ్రహాల్లో కుజుడు అత్యంత బలమైన గ్రహం. అందుకే ఈ గ్రహం సైన్యాధిపత్యం పొంది ఉన్నది. తీక్షణ స్వభావం గల ఈ గ్రహం వివాహ కుటుంబ స్థానాల్లో ఉండటం వలన వివాహపరమైన ఇబ్బందులు ఉంటాయని శాస్త్రవచనం. ఇది జన్మలగ్నం నుండి, చంద్రుని నుండి, శుక్రుని నుండి కుజుడు 2, 4, 7, 8, 12 స్థానాల్లో ఉన్నప్పుడు దోషప్రదుడు అయి వివాహ జీవితంలో సమస్యలు ఇస్తాడు. అయితే దీనికి అనేక విధాలైన దోషభంగాలు ఉన్నాయి. దోషభంగాలు అంటే ఈ కుజుడి వల్ల ఏ దోషం అయితే ఏర్పడుతుందో ఆ దోషం అనేది నివృత్తి అయిపోవటం, అంటే క్యాన్సిల్ అవ్వటం. అలాంటి దోషభంగాల్లో జన్మ నక్షత్రం ఒకటి. అంటే కొన్ని నక్షత్రాల్లో జన్మించిన వారికి కుజదోషం అనేది వర్తించదు అని శాస్త్రం చెబుతుంది. అలా కుజదోషం లేని నక్షత్రాలు ఏమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అశ్విని, మృగశిర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, ఉత్తర, స్వాతి, అనురాధ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ఉత్తరాభాద్ర, రేవతి. ఈ నక్షత్రాల్లో జన్మించిన వారికి కుజుడు ఏ స్థానాల్లో ఉన్నా ఆ దోషం వర్తించదు అని దైవజ్ఞ సంపూర్ణ చంద్రిక గ్రంథం చెబుతుంది. అసలు ఈ కుజదోషం అనేది నిజంగా అంత ఇబ్బంది పెడుతుందా? అందరూ భయపడేంతగా ఇందులో ఏమున్నది? ఎన్ని విధాలుగా ఈ దోషం అనేది నివృత్తి అవుతుంది? దీనికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనేది వచ్చే వీడియోలో వివరంగా తెలుసుకుందాం.